నా పేరు బోయపాటి వెంకటేశ్వరరావు అండి. మాది గంగన్నగూడెం. ఈ రెవెన్యూ ల్యాండ్ సానిగూడెం, దెందులూరు మండలం, దెందులూరు నియోజకవర్గం, ఏలూరు జిల్లా అండి. ఇది జీవామృతం ట్యాంక్ అండి. ఈ ట్యాంకు కెపాసిటీ 45,000 లీటర్ల ట్యాంకు. దీంట్లో కౌ యూరిన్, కౌ డంగు, వాటరు, శనగపిండి, బెల్లం, బెల్లం అయితే బెల్లం అండి, లేదంటే అరటిపళ్ళు జ్యూసు. అరటిపళ్ళు కనుక మనకి మార్కెట్లో తక్కువ రేటుకు వస్తే కనుక ఈ అరటిపళ్ళు పండబెట్టి మగ్గిన తర్వాత మిక్సీ ఆడి ఈ జ్యూస్ని కూడా దాంట్లో పోస్తూ ఉంటాం. ఈ అలాగే పుట్టమట్టి ఇవన్నీ పోయటం వల్ల ఏంటంటే జీవామృతం ఇది 200 లీటర్ల ట్యాంకులో జీవామృతం తయారు చేసుకోవడానికి ఇలా తిప్పితే సరిపోద్ది. కానీ ఇది 45,000 లీటర్ల ట్యాంకు మనం తిప్పడం సాధ్యం కాదు కాబట్టి మట్టి పంపు అని చెప్పి సిఆర్ఐ కట్టర్ పంపు అంటారు దాన్ని. దేంట్లో ఆకులు కానీ ఏదైనా చెత్త కానీ వచ్చినా కింద పళ్ళచక్రం ఉంటుందండి, బ్లేడ్స్ ఉంటాయి. ఇంపెల్లర్ కన్నా కింద బాగానే బ్లేడ్స్ ఉంటాయి, ఆ బ్లేడ్లు కొట్టేస్తాయి. అది కావాలన్నప్పుడు బయటికి వెళ్లకుండా కట్టేస్తే అది దాంట్లో మిక్స్ అవుతూ ఉంటుంది. ఎలా మిక్స్ అయ్యి బాగా పర్మెంటేషన్ అయ్యి బాగా కుళ్ళిపోయిన తర్వాత, తయారైపోయిన తర్వాత ఆ గేట్ వాళ్ళు తిప్పితే మనకి ఎక్కడికి కావాలంటే అక్కడికి 12 ఎకరాల పొలంలో ప్రతి చోటకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగ ఒక నెల రోజులు జీవామృతం, ఒక నెల రోజులు విప్ప చెక్క కానీ కొబ్బరి చెక్క కానీ బాగా మురగబెట్టడం పేడలో, పేడ యూరిన్ వీటిలో అదొక నెల రోజులు. అలాగా సమ్మర్కు ముందు వచ్చేటప్పటికి మనం ఏం చేస్తున్నామంటే కొబ్బరి నూనె నీళ్ళల్లో, ఏ నూనె కూడా నీళ్ళల్లో కలవదండి. కానీ మనం మిక్సింగ్ ఏజెంట్ అని చెప్పి ఎమల్సిఫైర్ అంటారు దాన్ని. ఎమల్సిఫైర్ వచ్చేటప్పటికి ఈ డ్రమ్లో వచ్చేటప్పటికి ఒక 10 లీటర్ల కొబ్బరి నూనె పోసి ఒక కేజీ కూడా కాదు, హాఫ్ కేజీ సరిపోద్ది. ఎమల్సిఫైర్ వేసి వాటర్ పోసి బాగా మిక్సింగ్ చేస్తే అది మజ్జిగలాగాను పాలులాగాను అయిపోద్ది. అది తీసుకొచ్చి దాంట్లో పోసేస్తాం, దాంట్లో వాటర్ పెడతాం. ఇదంతా కూడా ఒక 1 మంత్ సమ్మర్ ముందు అది ఎక్కిస్తాం. ఎక్కించినందువల్ల ఏంటంటే సమ్మర్లో ఉన్న ఆ వేడిని తట్టుకునే శక్తి ఈ ఫ్యాట్ కంటెంట్ మొక్కకి ఇస్తుంది అనేది ఒక ఐడియా. ఇది ఇవ్వటం వల్ల మనకి పక్క చేలుకి మన చేలుకి ఆకు వడలటం కానీ గ్రో కానీ ఆ గ్రీన్ కానీ కూడా చాలా తేడా ఉంటుంది. ఇలాగా ఒక్కొక్క రకం ఒక్కొక్కసారి నెలకొకసారి ఈ విధంగా ఫీడింగ్ ఇవ్వటం, వాటర్ ద్వారా ఇవ్వటం, అలాగే వెర్మి కంపోస్టు రెగ్యులర్గా ఇవ్వటం, అలాగే ఎప్పుడైనా అవసరమైతే పేడ ఒకటి తోలి పేడ పోగుల మీద తోలుతున్నాం కానీ వేరే కాదు. ఇకపోతే ఒక్కొక్కసారి వేప పిండి కొని ట్రైకోడర్మా విరిడి అని ఒక బ్యాక్టీరియా ఉంటుంది, అది తీసుకొచ్చి దాంట్లో డెవలప్ చేసి పొలంలో వేస్తాం. దానివల్ల ఏంటంటే గ్లానోడర్మా రాకుండా ఉంటుంది. Ganoderma is nothing but cancer.
మనకి క్యాన్సర్ రహితంగా ఉండాలంటే మన ప్రకృతి వ్యవసాయం, ప్లాస్టిక్ రహితం, విష పదార్థాలు లేని ప్రకృతిని మనం సృష్టించుకుని దాని ప్రకారం చేయటానికని ఈ ట్యాంకు ఖరీదు ఎక్కువైనా కానీ 45,000 లీటర్ల ట్యాంక్ కట్టామండి. ఈ ట్యాంక్ ద్వారా ఈ రకంగా ఇవ్వాల్సిన బలాలంతా కూడా మన పొలానికి ఇస్తూ ఉంటాం. ఇదే కాకుండా ఘన పదార్థంగా వెర్మీ కంపోస్ట్ ఇస్తాం, వేపిండి ట్రైకోడర్మా విరిడి కలిపి, లేకపోతే వెర్మీ కంపోస్ట్లో కలిపి సూడోమోనాస్, మెటార్జియము, వ్యాము, బవేరియా ఇవి కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ రకంగా చేయటం వల్ల ఇన్ని రకాల పంటలు వేసినా ఇన్ని రకాల మందులు ఇవ్వటం వల్లే మనం కొంచెం మంచి ఈల్డింగ్ తీసుకోగలుగుతున్నాం. ఇది చాలా మంచి కాన్సెప్ట్ అండి. కాకపోతే మనకు ఉన్న పొలాన్ని బట్టి 45,000 లీటర్లు కాకపోయినా 4,000 లీటర్ల ట్యాంక్ అయినా కట్టుకుని దాంట్లో ఇవన్నీ కూడా డెవలప్ చేసి మల్టిప్లై చేసుకుని కుళ్ళబెట్టిందే పొలానికి మొక్కలకి సారవంతం అవటానికి అవకాశాలు ఉంటాయి. అందుకని దీంట్లో మల్టిప్లై చేస్తాం, కుళ్ళబెడతాం. కుళ్ళబెట్టిన తర్వాత వారం రోజుల తర్వాత మనం ఇరిగేషన్లో కలిపి వాటర్లో కలిపి ఇస్తామండి. మోటార్ వేసినప్పుడు ఆ మోటార్ నీళ్ళతో పాటు ఇది కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఒకటి చాలా మంచిది. రైతులు అందరూ అవకాశాన్ని బట్టి వాళ్ళ ఆలోచనలు బట్టి కొంచెం ఇలాంటివి కూడా చేసుకుంటే బాగుంటుంది అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 4,500 అండి ఒక ట్రక్కు ఎరువు కొనాలంటే, దాన్ని ఒకసాట పోస్తాడు. ఎందుకంటే మల్టీ క్రాపింగ్లో ట్రాక్టర్ లోనికి వెళ్దు. ఒకసాట పోస్తే దాన్ని ఎత్తి ప్రతి మొక్కకి వేయటానికి ఇంచుమించు 800 నుంచి 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. దాన్ని ఎత్తుకుని తట్టలతో ఉప్పరోళ్ళతో కానీ ఇంకొకరితో కానీ పోపించడానికి. అలాగా దీంట్లో అన్నీ పోసుకుంటే అన్నీ తయారయ్యి మనం డైరెక్ట్గా ఇచ్చేసేసుకుంటే అలాంటి ఖర్చులు కూడా మనకి లేని పరిస్థితి. కొంతవరకు లాంగ్ రన్లో పెట్టుబడి పెట్టాలండి. పెట్టుబడి పెట్టిన తర్వాత కూడా కొంచెం ఖర్చులు తగ్గించుకోవడానికి అవకాశంగా ఉండే విధానం ఇది. అందుకని ఇది ఇంచుమించు చెప్పాలంటే మన దెందులూరు మండలంలో నాకు తెలిసి ఒకటి రెండే ఉన్నాయి. చక్రపాణి గారి దగ్గర ఒకటి ఉందండి, మనం ఒకటి కట్టాం. అలాగే గంటిపాడులో కూడా ఇలాంటిదే 50,000 లీటర్ల ట్యాంక్ ఒకటి కట్టామండి. ఇది ఒకటి చాలా జీవామృతానికి మల్టీ న్యూట్రియంట్స్, మల్టీ విటమిన్స్, ఎన్పీకేలు. ఇప్పుడు మనం జీవామృతం చేయటంలో ఇన్ని రకాల మూలకాలు పొలంకి ఇస్తే సారవంతం అవుతుంది, మంచి ఈల్డింగ్ వస్తుంది. ఆ ప్రోడక్ట్ మంచి ప్రోడక్ట్. చెప్పాలంటే మన కోకో గింజలు అనుకోండి, ఆ వచ్చిన చాక్లెటు ఆర్గానిక్ కాబట్టి, విషపూరితం కాకుండా విషరహితం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది, దానికి ఆరోగ్యం కూడా ఉంటుంది, అది తిన్న వాళ్ళకి మంచి జరుగుతుంది. అలాగే కొబ్బరి బొండం, అలాగే పామాయిల్. పామాయిల్కి వచ్చేటప్పటికి స్పెషల్ రేటు ఏమి ఇవ్వట్లేదు. కెమికల్ వేసి బస్తాలు వేసి వాళ్ళు కూడా అదే రేటు, మనకైనా అదే రేటు ఇస్తున్నారు. సరే, ఏది రేటు గురించి ఏది ఏమైనా మన భూమి మన సారవంతం చేసుకుంటే కొన్ని తరాలు వాళ్ళకి మంచి పొలం ఇచ్చినట్టు అవుతుంది.
మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ప్రతి చోట కూడా మన దాంట్లో బూజు, ఎర్రచేమలు ఇవన్నీ ఉంటాయండి. మీరు కలుపు మందు కొట్టేసేసి, పెస్ట్ కంట్రోల్ కొట్టేసేసి, కెమికల్లో బస్తాలు బస్తాలు వేస్తే మీకు ఎర్రచేమలు కూడా ఉండవు. ఎర్రచేమలు వల్ల పాలినేషన్ బాగా జరుగుద్ది. అలాగే మన కుళ్ళబెట్టిన అరటి గెలలు కూడా కొన్ని కొన్ని గెలలు కొన్ని చెత్త మీద వేసేస్తూ ఉంటాం. అది వేసినందువల్ల ఆ స్వీటు మనం అరటిపండు చూడండి, ఇష్టమైన వాళ్ళు చాలా బాగా తింటారు. 10 అయినా తింటారు, 5 అయినా తింటారు. తినటమే కాదు, స్ట్రెంగ్త్ అన్నం కన్నా, కార్బోహైడ్రేట్స్ కన్నా ఈ ఫ్రూట్ తింటే చాలా మంచి ఆరోగ్యం. అలాగే ఆ గెల్లలో, కుళ్ళిపోయిన గెలలో, పండిపోయిన గెలలో చేలలో వేయటం వల్ల ఆ స్వీట్నెస్కి మిత్ర పురుగులు, అంటే పాలినేషన్ జరగటానికి అవసరమైన కీటకాలు, ఇన్సెక్ట్స్ ఇవన్నీ కూడా హార్మ్ఫుల్ చేసే కాదండి, మిత్ర పురుగులు. అంటే ఆ పురుగు, ఫర్ ఎగ్జాంపుల్ చేమలు, ఎర్రచేమలు అంటారు. ఆ ఎర్రచేమలు ఒకదాని మించి ఒకదాని మీదకి వెళ్ళినప్పుడు పాలినేషన్ బాగా జరుగుతుంది. ఆ పాలినేషను పెస్ట్ కంట్రోల్ కొట్టిన పొలంలో కానీ, కింద కలుపు మందులు కొట్టిన పొలంలో కానీ ఉండవు. మన దాంట్లో చూడండి, ఎక్కడైనా ప్రతి చెట్టుకి ఉంటాయి అవి. దానివల్ల పాలినేషన్ ఎక్కువ జరిగి మనకి ఈల్డింగ్ కూడా ఎక్కువ వస్తుంది అనేది నా అభిప్రాయం. ఈ కాన్సెప్ట్ ఒకటి చాలా మంచిదండి. ఇది రైతులు అర్థం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా చాలా మంచి జరుగుతుందని నా అభిప్రాయం. కాబట్టి కెమికల్ ఫార్మింగ్ లేకుండా ఆర్గానిక్ అండ్ న్యాచురల్ ఫార్మింగ్లోకి వెళ్ళాలి. మోనో క్రాపింగ్ కాకుండా మల్టీ క్రాపింగ్లో వ్యవసాయం చేయాలి. ప్రతిరోజు రైతు వచ్చి మొక్కల్ని గమనించాలి, ప్రకృతితో ఉండాలి, మన ఆవులను పెంచుకోవాలి. ఇందాక చెప్పినట్టుగా ఆవులు, వానపాములు కనుకుంటే మన వ్యవసాయం చాలా సులభతరం అవుతుంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, Paadi Pantalu Channelకి, గవర్నమెంట్కి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you, thank you very much.